భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్న విషయం తెలిసిందే. ఈ ప్రభావం క్రికెట్పై పడనుంది. షెడ్యూల్ ప్రకారం ఆగస్టు నెలలో టిమిండియా 3 వన్డేలు, 3 టీ20ల కోసం టిమిండియా బంగ్లాదేశ్లో పర్యటించాల్సి ఉంది. కానీ ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా ఈ సిరీస్ జరగడం అనుమానంగా ఉంది. పాకిస్తాన్తో యుద్ధం చేస్తే భారత్పై బంగ్లాదేశ్ దాడి చేసి ఈశాన్య రాష్ట్రాలను ఆక్రమించుకోవాలనే ప్రకటన వివాదాస్పదంగా మారింది. ఈ ప్రకటనను Bangladesh retired army general Fazlur Rahman ఫేస్బుక్లో పోస్ట్ చేశాడు. దీనికి కారణంగా Bangladesh టూర్ సందిగ్ధంలో పడింది. బంగ్లాదేశ్ పర్యటనతో పాటు ఆసియాక‌ప్ 2025 డైలమాలో పడేసింది. ఆసియాక‌ప్ సెప్టెంబర్లో ఉంది. పహల్గామ్లో ఉగ్రదాడి తర్వాత భారత్ కఠిన చర్యలకు సిద్ధమవుతుంది. ఈ నేపథ్యంలో పాకిస్తాన్, బంగ్లాదేశ్ దేశాల క్రికెట్ జట్లతో క్రికెట్ మ్యాచ్లు నిర్వహించడం సాధ్యం కాకపోవచ్చని నిపుణుల అభిప్రాయం.